ముళ్ళ బంధమా,
ఏడడుగుల బంధమా, మూడు ముళ్ళ బంధమా,
ఏడడుగుల బంధమా, మూడు ముళ్ళ బంధమా,
ఏడడుగుల బంధమా, మూడు ముళ్ళ బంధమా.
నా భార్య శిరీష నేనెళ్ళిపోతున్నా,
నా భార్య శిరీష నేనెళ్ళిపోతున్నా,
నా భార్య శిరీష నీ భర్తను పోతానా,
నా భార్య శిరీష నేనెళ్ళిపోతున్నా.
తమ్ముడా, నా బిడ్డను నీ చేతిలో పెట్టిండ్రా. నా బిడ్డ నిద్రపోతుందమ్మా.
అయ్యో.
మా డాడీ ఉన్నాడా లేదా తెలియదు, నా బిడ్డ నిద్రపోతుంది.
అయ్యో.
అన్నలు, నా బిడ్డను ఇప్పుడే చేరదీల్లి అన్ను. నాన్న ప్రభాకర్ రెడ్డి అన్ను, నాన్న సుధాకర్ రెడ్డి అన్ను, నాన్న చంద్రబాబు అన్ను.
అయ్యో.
తమ్ముడా గణేష్.
అయ్యా.
బామ్మర్ది సతీష్, నా బిడ్డను దూరం పెట్టకులే.
అయ్యో.
నా బిడ్డ చూడే అందంగున్నదు.
అయ్యో.
నా బిడ్డ విడిచిపెట్టి నేను పోతున్నా అమ్మలు.
అయ్యో.
నా బిడ్డను చూడకుండా వెళ్ళిపోతున్నా తల్లులు. నా బిడ్డ చూడకుండా పోతున్నా అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు.
అన్న, ఎక్కువసేపు.
నా అయ్యలు, నేను వెళ్ళిపోతున్నానయ్యా, బయలుపోతున్నానయ్యా. నా భార్య శిరీషమ్మ, నీ భర్త లేడమ్మా.
నా భార్య శిరీష నీ భర్త లేడమ్మా.
నీ భర్తను పోతున్నాడే, నా భార్య బయలుపోతున్నాడే, నా భార్య నేనెళ్ళిపోతున్నానే.
ఎదగని పిల్లలు ఏడి మా నాన్నంటే తల్లి తల్లి మనసులో మరణం అన్నది పసిపిల్లలకేం తెలుసు? మరలా మరలా వాళ్ళమ్మ.
మన యేసు.